ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపుగా కూడా వంద రోజులు గడిచింది. అయితే ఈ వంద రోజుల్లో కూటమి ప్రభుత్వ పాలన ఎలా ఉంది అనే అంశంపై అయితే మాత్రం కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నేతలంతా కూడా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంపై ఇప్పటికే శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ నేతలు పెద్ద ఎత్తున కూడా పెదవిరుస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో తాజాగా శ్రీకాకుళం జిల్లా నుంచి వైసీపీ పార్టీకి ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి తిలక్ శ్రీకాకుళం జిల్లాలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర మంత్రులైనటువంటి అచ్చెన్నాయుడుతో పాటు అచ్చెన్నాయుడు తనయుడైనటువంటి రామ్మోహన్ నాయుడు పైన కూడా అనేకమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. ప్రస్తుతం ఇదే ఆరోపణలకు సంబంధించి మనతో మాట్లాడడానికి కూటమి ప్రభుత్వం నేత అయినటువంటి ఆ జనసేనకు సంబంధించినటువంటి నాయకులు శ్రీధర్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజుల పాలనపై ఇప్పటికే వైసీపీ నేత పేరాడ తిలక్ పెద్ద ఎత్తున కూడా మండిపడ్డారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
అసలు వైసీపీ ప్రభుత్వం ఆరోపిస్తున్నట్టు అట్లాంటిదేం లేదండి. విషయం ఏంటంటే వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్లాలని గట్టిగా నిశ్చయించుకుంది. ఈ వంద రూపాయలు వంద రోజులు ఇంకా గడవక ముందే వీళ్ళు బురద జల్లే కార్యక్రమాన్ని ఒడగొట్టారు. గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ఏం ఏ ఏమి కూడా చేయలేని ఒక అసమర్థ ప్రభుత్వం, వెలగ వెలగబెట్టలేని అసమర్థ ప్రభుత్వం ఈరోజు ఆరోపణల కోసం ఇంక వంద రోజులు గడవక ముందే రోడ్డు మీదకి వచ్చారు. అంటే వీళ్ళు ఎంత పనికిమాలిన వెధవలు, ఎందుకంటే మనం ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాల్సిన పని లేదు.
అయితే ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి టెక్కలి నియోజకవర్గ సమన్వయకర్తగా వైసీపీ పార్టీలో ఉన్నటువంటి పేరాడ తిలక్ అచ్చెన్నాయుడిని టార్గెట్ చేస్తూ అనేక ఆరోపణలు చేశారు. అచ్చెన్నాయుడు గారు కేవలం తన వ్యక్తిగత స్వార్థం కోసం మాత్రమే పనిచేస్తున్నారే తప్ప ప్రజలకు మేలు చేయడానికి ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో తొక్కుతున్నారు అని చెప్పి ప్రధానంగా ఆరోపించారు. ఈ ఆరోపణలు మీరు ఎలా చూస్తారు?
అసలు అచ్చెన్నాయుడు గారు అనేది ప్రజల మనిషి. ముందుగా చెప్పుకోవాలంటే ఆయన ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. గత ఐదారు పర్యాయాలు ఆయన ఎమ్మెల్యేగా చేసినప్పటి నుంచి ఈరోజు మంత్రిగా చేస్తున్నప్పుడు కూడాను ప్రజల మధ్యలో ఉంటున్నారు, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నారు. ఆయన మీద ఈయన ఆరోపణలు చేయడం అనేది నిజంగా మేము దాన్ని తట్టుకోలేము. ఆయన ఒకటే, మేము అసలు తిలక్ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, అయ్యా నీ తాలూకా టర్మ్లో నువ్వేం చేసావు, నువ్వేమైనా చెప్పగలవా? ఈ రోజు నువ్వు నాలుగు మండలాల్లో తిరుగుతున్న రోడ్లు కూడాను అచ్చెన్నాయుడు గారు ఆయన తెలుగుదేశం ప్రభుత్వంలో వేసిన రోడ్లు అవి. నువ్వు ఎలా నువ్వు మాట్లాడుతావు ఆ ప్రభుత్వం కోసం, ఎలా నువ్వు ఇలా తప్పుడు మాటలు మాట్లాడతావు? ఇలాంటివన్నీ మానుకుంటే మంచిది.
అంటే వైసీపీ హయాంలోనే పూర్తి అభివృద్ధి జరిగింది. టెక్కలి నియోజకవర్గం వైసీపీ హయాంలోనే విత్తనాల శుద్ధి కేంద్రాన్ని నిర్మించారని కూడా ఆయన చెప్పడం జరిగింది కదా.
అదిగో విత్తనాల శుద్ధి కేంద్రం కోసం ఆయన ఈ ఈ మధ్యన నిన్ననే ప్రస్తావించారు. ఇదే ఆ విత్తనాల విత్తన శుద్ధి కేంద్రం. ఆయనకి ఇంకా తెలియట్లేదు ఏంటంటే ఈ విత్తన శుద్ధి కేంద్రం ఆయన హయాంలో ఆయన చేతి వాటంతో ఇది కట్టించుకున్నాడు. దీనికి ఇప్పటి వరకును ఎటువంటి యంత్రాగారం ఏమి సమకూర్చలేదు. ఇది ప్రారంభం నోచుకోలేని ఇదనమాట. అలాంటి దీనికోసం ఆయన విత్తన శుద్ధి కేంద్రం అని చెప్పేసి నిన్న ఒక ప్రెస్ మీట్ లో ప్రస్తావించాడు. అసలు పనికి మాలిన మాట్లాడడానికి ఆయనకు ఆ నోరు ఎట్లా వస్తుందో నాకు అర్థం కావట్లేదు. తిలకయ్యా, నువ్వు చూపించిన విత్తన శుద్ధి కర్మాగారం దగ్గర నేను వచ్చి మాట్లాడుతున్నా, దీనిలో ఏమైనా ఉందా అసలు? నువ్వు ఏ కారణం చేత నువ్వు నన్ను మాట్లాడావు, నువ్వు ప్రశ్నించావు, నీకు ఏ హక్కు ఉందనేసి నువ్వు మంత్రి గారిని టార్గెట్ చేసి విత్తన శుద్ధి కేంద్రం కోసం విత్తనాల శుద్ధి జరగట్లేదని చెప్పావు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నీ విత్తన శుద్ధి కర్మాగారం ఎంతవరకు వచ్చిందో నువ్వు తెలుసుకో.
అయితే అంతేకాకుండా ఎటువంటి అభివృద్ధికి కూడా నోచుకోలేదు. దాదాపుగా కూడా అచ్చెన్నాయుడు అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బెదిరింపులకు పాల్పడుతున్నారని కూడా ఒక ఆరోపణ చేయడం జరిగింది.
ఎవరికి ఎవరు బెదిరిస్తారండి? వాళ్ళు ఏమైనా తక్కువ బెదిరించారా? వాళ్ళ తాలూకు హయాంలో ప్రతి ఒక్కరిని తొక్కుపెట్టి బెదిరించారు, తొక్కుపెట్టి నారదీశారు. కానీ ఈ రోజు అట్లా జరగట్లేదు. ఒరిజినల్ గా మేము వాళ్ళ జోలికి కూడా పోవడం లేదు. కూటమి ప్రభుత్వం అనేది సజావుగా ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుంది. అసలు వైసీపీ నాయకుల వైపు మేము కన్ను వేసి కనీసం చూడడం లేదు. వాళ్ళకి బెదిరించాల్సిన పని మాకు లేదు. వాళ్ళు చేశారో ఏవైతే చేశారో వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవాలి. దీన్ని అంతటిని వాళ్ళు గుర్తు చేసుకోవాలి తప్ప ఇలాంటి పనికి మాలిన ఆరోపణలు చేయడం వల్ల ఎటువంటి సుఖం లేదు.
అయితే కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ కానీ లేకపోతే రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు కానీ ఆ అనేక విధాలుగా డబ్బు అక్రమార్జన చేయడం కోసమే వీళ్ళు పోర్టు చుట్టూ అలాగే ఆ ఎయిర్పోర్ట్ చుట్టూ తిరుగుతున్నారని కూడా ఒక ఆరోపణ చేయడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు ఒక మాట చెప్పాలండి, రాష్ట్రాభివృద్ధితో పాటు టెక్కలి నియోజకవర్గం అభివృద్ధి చెంద చెందుతుందంటే మనందరం సంతోషపడాలి. ఈ రాష్ట్రానికి పోర్టు ఎవరు తెచ్చారు? పోని మీరు తెచ్చారు, మేము దాన్ని ఏమైనా ఆపామా? పోర్టు పనులు అవుతున్నాయి. కానీ మీకు తెలియని విషయం ఒకటి ఉంది, పోర్టు అనేది మీరు సరైన ప్లేస్లో మూలపేటలో పెట్టారు, సరైన ప్లేసా కాదు. అయినప్పటికీ మేము దానికి ఎటువంటి అడ్డంకులు చెప్పలేదు. ఇదే కాదు, ఈ రోజు మన టెక్కలి నియోజకవర్గం ఎయిర్పోర్ట్ వస్తుంది. ఎయిర్పోర్ట్ వస్తుంది అనేటప్పుడు నీకు ఎందుకు అంత నొప్పి? దీనిలో అక్రమార్జన అక్కడ ఉంది, నువ్వెక్కడ సక్రమార్జన చేసావు అసలు? నువ్వు అరవై మంది సచివాలయ ఉద్యోగాలు ఇప్పేస్తానని చెప్పి దండుకున్నది అది సక్రమార్జన? నీలో నిజాయితీ అది? నువ్వు రాడ్డు బెండింగ్ చేసుకుని రోజుకు రెండు వందలు సంపాదించుకునే వాడివి ఈ రోజు అరవై కోట్ల రూపాయలు యాభై కోట్ల రూపాయలు నువ్వు వెనకేసుకున్నావు, అదేమైనా నీకు సక్రమార్జన? నువ్వు ఇదే కాదు, ఎలా చెప్పుకుంటూ పోతే నువ్వు ఏ విధంగా నీ ఇంటిని అంత ఖరీదైన ఇంటిని కట్టావు నీ ఊళ్ళో. ఇంకా చెప్పాలంటే నువ్వు అక్రమంగా నడుపుతున్న క్రషర్లు, నువ్వు తారు ప్లాంట్లు, ఇలాగే ఇంకా బోల్డ్ ఉన్నాయి. చెరువులు కబ్జా చేసావు, ఇంకా జగనన్న కాలనీలు అమ్మేసుకున్నావు, ఇంకా బోల్డ్ ఉన్నాయి నీకోసం చెప్పడానికి. ఒక్కొక్కటి తీయమంటావా? తీసి రీళ్ళు రీలుగా వేస్తారు రేపటి నుంచి. కానీ నువ్వు తెలుసుకో, నువ్వు కూటమి ప్రభుత్వం కోసం మాట్లాడే ముందు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు తిలక్, లేదంటే మాత్రం నీకోసం ప్రతిదీ తీయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇందులో అయితే ఎటువంటి మొహమాటం లేదు.
అయితే వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రాథమిక ఏవైతే వైద్యశాలలు ఉన్నాయో ఆ వైద్యశాలలకు పెద్దపీట వేసాము. కనీసం ఇప్పుడు వైద్యం వైపు కానీ ఏమాత్రం కూడా కూటమి ప్రభుత్వం చూడడం లేదని కూడా ఒక ఆరోపణ చేశారు.
వాళ్ళు వైద్యం కోసం అని చెప్పేసి పెద్దపీట వేశామని ఆయన చెప్పుకుంటున్నాడు. అసలు ఎక్కడ వైద్యం కోసం పెద్దపీట? టెక్కలి జిల్లా ఆసుపత్రి ఉంది, దా అది కట్టడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఈ రోజు ఆ జిల్లా ఆసుపత్రి పేరుకే ఉంది, కానీ మళ్ళీ జిల్లా ఆసుపత్రి ఎప్పుడు స్టార్ట్ అయింది? మళ్ళీ మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానిలో మంచిగా ఆ వైద్యం అందుతుంది. ఈ రోజు నువ్వు పడకేసిన ఆసుపత్రుల్ని ఏదో మేము చేసామని చెప్తున్నావు తప్ప మీకు చేతకాని పనుల కోసం మీరు చెప్పుకోవద్దు బాబు. మాకంత నవ్వు వస్తుంది మీతో వ్యవహారం చేస్తుంటే. ఇలాంటి పనికిమాలిన వ్యవహారాలు మాటలు అసలు ఆడి అనవసరంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు.
అయితే టెక్కల్లో ఉన్నటువంటి ఏదైతే జిల్లా ఆసుపత్రి ఉందో ఆ ఆసుపత్రిని కూడా మెడికల్ కాలేజీగా మారుస్తామంటూ కూడా ఎన్నికల్లో అచ్చెన్నాయుడు గారు హామీ ఇచ్చారు. ఆ హామీని ఎప్పుడు నెరవేరుస్తారు అని కూడా ఒక సవాల్ విసిరారు.
అచ్చెన్నాయుడు గారు ఎన్నికల్లో హామీ కోసం అని చెప్పి టెక్కలి జిల్లా ఆసుపత్రిని మెడికల్ కాలేజీగా తీర్చిదిద్దుతామని ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవం. ఇంకా ప్రభుత్వం ఏర్పడి ఎన్ని రోజులైంది? కరెక్ట్గా వంద రోజులు దాటింది. అప్పుడే ఇలాంటి పెద్ద పెద్దవన్నీ నెరవేరాలంటే కొంత టైం పడుతుంది. అర్థం చేసుకో. రాజకీయాల్లో అసలు తిలక్ నువ్వు ఒక ఎంపీగా పోటీ చేసావు, ఎమ్మెల్యేగా ఈ పోటీ చేసావు, ఇన్ని రకాలు నీకు ఇంగిత జ్ఞానం ఉండాలా లేదా? వంద రోజుల్లో ఇదేమైనా అయిపోయే పనా? దీనికి సమయం కావాలా లేదా? ఆయన హామీ ఇచ్చారంటే ఆయన నెరవేరుస్తారు. అది అవ్వకపోతే నువ్వు వచ్చి మాట్లాడు. ఇంకా సమయం ఉంది మాకు. ఇంకా ఐదు సంవత్సరాల సమయంలో మేము మరొక రెండు మూడు సంవత్సరాల్లో ఈ కళ నెరవేరబోతుంది. టెక్కలి మెడికల్ కాలేజ్ అనేది అవుతుంది. దీనికి ఆల్రెడీ ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. దీనికోసం మంత్రి గారు గట్టిగా పనిచేస్తున్నారు. చౌకబారు మాట్లాడి మమ్మల్ని మా ప్రభుత్వం పైన బురద జల్లాలని చూస్తే ఊరుకునే ప్రసక్తే లేదు.
అయితే ఇంకా చివరగా ఒక్క ప్రశ్న, ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం రైతాంగం ఉందో ఆ రైతులకు సంబంధించినటువంటి ఎరువులు ఏవైతే ఉన్నాయో ఆ ఎరువులన్నీ కూడా ఎరువుల వ్యాపారులతో కుమ్మక్కయ్యి పూర్తి స్థాయిలో కూడా ఐదు వందల రూపాయలకి అక్రమంగా అదనపు రేటుతో అమ్ముతున్నారు. కావాలంటే మీరు రండి, నేను నిరూపిస్తామని కూడా ఒక సవాల్ విసరడం జరిగింది. ఆ సవాల్ను మీరు స్వీకరిస్తారు?
తిలక్, నీ నువ్వు సవాల్ విసరడం కాదు, నీకు నేను చెప్తున్నా, నిజంగా నువ్వు మనిషివైతే నిన్న ప్రెస్ మీట్లో నీకు ఎవడైతే ఐదు వందల రూపాయలు పెట్టి ఎరువులు అమ్మాడో వాడిని తెచ్చి అక్కడే పెట్టాల్సిందే. నీ దగ్గరికి మేము రావడం ఏంటి? నువ్వు నిరూపించింది అది బొంగులోది. నీకంత నిజంగా అంత దమ్ముంటే రా. నీకు ఎవడైతే ఐదు వందల రూపాయలు పెట్టి అమ్ముతున్నాడో వాడిని పక్కన నీ ప్రెస్లో నువ్వు ప్రెస్ పెట్టి ప్రెస్ మీట్ పెడితే నీ పక్కనే పెట్టి పెట్టుకొని ప్రూఫ్లు చూపించు. అంతేగాని నువ్వు వస్తే నువ్వు సవాలు విసిరితే మేమేదో వెళ్ళి చెప్పడానికి మేమంత వెర్రిబావుల వాళ్ళు ఉన్నామా?
కానీ వ్యా వ్యాపారస్తులంతా కూడా అచ్చెన్నాయుడు ఇంటి చుట్టూనే తిరుగుతున్నారు, వాళ్ళందరూ కూడా బెదిరించి వ్యాపారం చేయిస్తున్నారు అంటూ కూడా మాట్లాడారు కదా.
ఇవన్నీ నిరాధారమైనవండి. అచ్చెన్నాయుడు చుట్టూ ఎవరు వ్యాపారస్తులు తిరగడం లేదు. ఎవరైనా సరే తిరుగుతున్నారంటే వాళ్ళందరూ కార్యకర్తలు. అంత దాంతో పాటు ఎవరైనా సరే నియోజకవర్గంలో ప్రజలు తమ పనుల కోసం తమ అవసరాల కోసం అక్కడ తిరుగుతున్నారు తప్ప ఇలాంటివన్నీ అబద్ధం, నిజంగా నిరాధారం. ఎటువంటి వ్యాపారస్తుడు కూడా ఈ ఒక్క మాట నువ్వు చెప్పించగలిగారు, మినిస్టర్ పక్కనే మినిస్టర్ వెనక్కి తిరుగుతున్నా వాళ్ళ ఇంటి చుట్టూ చెక్కలు కొడుతున్నావు అని చెప్పించగలుగు, మేము సవాలుకి మేము ఎదుర్కొంటాం.
కూటమి ప్రభుత్వం వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోన టెక్కల్లో ఉన్నటువంటి ఇసుకంతా కూడా ఎత్తుకుపోయారని కూడా ఒక ఆరోపణ చేశారు కదా.
అవును, ఎత్తుకుపోయారండి. ప్రభుత్వం ఫ్రీగా ఇచ్చింది, ఎత్తుకుపోయారు.
ఎత్తుకుపోవడానికి ఏముంది? ప్రభుత్వం ఆ రోజు ఇసుక విధానం ఫ్రీగా తెస్తున్నాం అని చెప్పేసి ఎన్నికల్లో హామీ ఇచ్చింది. వచ్చిన వెంటనే ఇసుక శాండ్ అయితే ఎంత అయితే ఉందో, నిల్వ ఉందో అందరినీ ఇప్పుడు నిర్మాణ కార్మిక కార్యక్రమాలను ఆగిపోవడంతో ఆ నిర్మాణ కార్మికులు కూడా పని లేక కొట్టుమిట్ట ఆడుతున్నట్టు యుద్ధ ప్రాతిపదికన ఇసుకని ఫ్రీగా సరఫరా చేసింది. ఎత్తుకోపోవడానికి ఎవడు ఎత్తుకుపోయాడు? ఎవడింట్లో పెట్టుకుంటాడు ఇసుక? ఆయన మాట్లాడుతున్నాడు ఇసుక ఎత్తుకుపోయారని. ఇసుక ఎత్తుకుపోయి అదేమైనా దాచుకునేది బంగారం కాదు కదా, ఎక్కడో ఎత్తుకుపోయారు. ఎత్తుకుపోయి ఏం చేస్తారు? అవసరం ఉన్న వాళ్ళు తన కట్టడాల కోసం, నిర్మాణాల కోసం తీసుకువెళ్లారు. ఇందులో ఎటువంటి చేతివాటం లేదు, ఇందులో అచ్చెన్నాయుడు గారి తన ప్రమేయమే లేదు. అందులో ప్రభుత్వం అయితే రూపాయి ఇసుక మీద ఆశించడం లేదు. ఫ్రీ అంటే ఫ్రీగానే ఇస్తారు.
అంత పేరాడ తిలక్ చేసినటువంటి ఆరోపణలన్నీ వాస్తవాలు కాదంటారు.
పేరాడ తిలక్ ఆయన చేసిన ఏ ఒక్క మాటలో కూడా వాస్తవం లేదు. ఆయన జస్ట్ పాసింగ్ క్లౌడ్, అప్పుడప్పుడు వస్తాడు, ఒక ప్రెస్ మీట్ ఇస్తాడు, వెళ్ళిపోతాడు, అంతే. ఆయన దగ్గర రాజకీయ చతురత ఉన్నట్టుగా నటిస్తాడు కెమెరా ముందు, ఆయనకు అంత సీన్ లేదు, మాట్లాడడం చేత కాదు. ఆయన మాట్లాడితే పాయింట్ టు పాయింట్ రాజకీయంగా ఎదుర్కొనే దమ్ముంటే, అచ్చెన్నాయుడు గారితో మాట్లాడగలిగే శక్తి ఉంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగిందో అది మాట్లాడమనండి. అంతేగాని ఇలాంటి పనికి మాటలు మాట్లాడితే తిలక్ నీకు రేపొద్దు రాజకీయ భవిష్యత్తు ఇంకేదో ఎంతో ఉండాలని కోరుకున్నావేమో, అదేం ఉండదు, జాగ్రత్త.
అయితే ప్రధానంగా అయితే మాత్రం పేరాడ తిలక్ చేసినటువంటి ఆరోపణలన్నీ కూడా పూర్తిగా అవాస్తవం. కూటమి ప్రభుత్వాన్ని చేసినటువంటి అభివృద్ధిని చూడలేకే కేవలం పేరాడ తిలక్ నిరారోపణైనటువంటి ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా ఇప్పటికే జనసేన టెక్కలి నియోజకవర్గం చెందినటువంటి నాయకుడు శ్రీధర్ మండిపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఇప్పటి వరకు మనం చూసాం.